మంత్రి కాళ్లను ఓ జిల్లా అధికారి మొక్కడం విమర్శలకు దారితీసింది. ఓ జిల్లా స్థాయి అధికారి మంత్రి కాళ్లు మొక్కడం వివాదాస్పదంగా మారింది. మంత్రి కొలుసు పార్థసారథి ముంపునకు గురైన గ్రామాలను పరిశీలించేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటకు వెళ్లారు. మంత్రికి స్వాగతం పలికే ప్రక్రియలో ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి మంత్రి కాళ్లపై పడుతున్న వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. కాగా ఆ అధికారి తీరు పట్ల పలు విమర్శలు వినిపిస్తున్నాయి.